మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనకి పండగల సమయంలో కానీ ఏదైనా ప్రత్యేక రోజు కానీ ఉపవాసాలు ఉంటారు చాలామంది. సో ఈ ఉపవాసం రోజు కొంతమంది నీళ్లు తాగొచ్చని, కొంతమంది తాగకూడదు అని కటిక ఉపవాసం అంటూ చేస్తూ ఉంటారు. అసలు నిజమైన ఉపవాసం ఏ విధంగా చేస్తే మంచిదంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అసలు ఉపవాసం అంటే ఏమిటి? ఎందుకు చేయాలి ఉపవాసం? ఆ ఉపవాసము ఏ విధంగా చేస్తే సత్ఫలితాలు గోచరిస్తాయి?
అంతే అండి.
అంతే కదమ్మా ప్రశ్న.
అంతే అండి.
ఉపవాసం అంటే అమ్మా, ఉప అంటే భగవంతుడికి సమీపముగా ఉండటం ఉపవాసం అంటే. అందుకని మనం ఒక్కొక్కసారి ఉపాహారం అని కూడా అంటూ ఉంటాం. అల్పాహారము, ఉపాహారం ఇలాంటి పదాలు కూడా వస్తాయి. అంటే కొద్దిగా తీసుకోవడం. అలాగే దగ్గరగా, భగవంతుడికి దగ్గరగా ఉండటం ఉపవాసం. అలాగే తినకుండా ఉండటం. ఈ భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటే ఏమిటి? విగ్రహానికి దగ్గరగా ఉండడం అనా? కాదు, మనస్సుకు భగవంతుణ్ణి దగ్గరగా పెట్టుకోవటం అంటే ఏమిటి?
పెట్టుకో.
మనస్సుకు దగ్గరగా అంటే విగ్రహాన్ని మనస్సులోకి లోపలికి తీసుకెళ్ళలేముగా. కళ్ళు మూసుకొని మనము ధ్యానిస్తే ఆ విగ్రహము రూపము భగవంతుడు, ఏ భగవంతుణ్ణి అయితే, ఏ అమ్మవారిని అయితే మనం ఆరాధించాలి అనుకుంటున్నాము, ఏ అమ్మవారి పూజ అయితే మనం చెయ్యాలి అనుకుంటున్నాము, ఏ భగవంతుడి పూజ చేయాలనుకుంటున్నాము, ఆ భగవంతుణ్ణి లోపల హృదయంలో ప్రతిష్ఠించుకోవటం. ఎలా? ఏకాగ్రతగా కళ్ళు మూసుకొని. ఈ ఏకాగ్రతగా అంటే ఏకాగ్రత ఎక్కడి నుంచి వస్తుంది? మనస్సు ప్రశాంతంగా ఉంటే వస్తుంది. మనస్సు ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? అన్నీ అనుకూలించి మనము కూర్చునేటువంటి స్థానము కానీ కదా, స్థాన బలము కూడా ఉండాలి కదా. ఇంట్లో నిరంతరము అగరబత్తీలు వెలిగించి మంచి సువాసన అనేటువంటిది ఎప్పుడైతే మనం పీలుస్తామో ప్రశాంతత ఏర్పడుతుంది. శబ్దాలు అనవసరమైనటువంటివి ఎప్పుడైతే మనకు చెవుల ద్వారా వినకుండా ఉంటామో, ఏది వింటే పుణ్యము మనకు ఆపాదిస్తుందో, ఏది వింటే మనకు ప్రశాంతత ఉంటుందో అటువంటివి వింటూ, ఏది పీలిస్తే సువాసనగా ఉంటుందో అటువంటిది వాసన పీలుస్తూ, ఏ స్థానములో కూర్చుంటే మనకు ప్రశాంతత ఉంటుందో ఆ స్థానములో కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానిస్తే అప్పుడు ఏకాగ్రత అనేటువంటిది కుదురుతుంది. ఇవన్నీ కలగాలి అని అన్నప్పుడు ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ ఇప్పుడు మనం వేరే ఆలోచనలు చేస్తే మనస్సు మలినమవుతుంది.
అవును.
వేరే వేరే వినకూడనటువంటివి శబ్దాలు మనము మాటలు వింటున్నాము అంటే చెవులు పాపం చేసినట్టు.
వెళ్ళకూడనటువంటి ప్రదేశములోకి ఎప్పుడైతే వెళుతున్నామో మన శరీరము, మన పాదాలు అపవిత్రత చెందినట్టు.
హ్మ్.
ఎప్పుడైతే ఇవన్నీ చూడకూడని దృశ్యాన్ని చూస్తున్నామో కళ్ళు పాపం చేసినట్టు.
పాపం చేసినట్టు.
ఈ చేతులతో చెయ్యకూడనటువంటి పాపం ఏదైతే చేస్తున్నామో చేతులు చేసినట్టు.
హ్మ్.
వీటన్నిటికీ కూడా ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, ఏది చేస్తే మనకు బాగుంటుంది అనేటువంటిది ఇవన్నీ కూడా బుద్ధి ప్రధానమైనటువంటిది.
హ్మ్.
ఇక్కడ మనస్సు ప్రధానమైనటువంటివి. ఇటువంటివన్నీ మనము సత్ప్రవర్తన, మనం ఏదైనా చేస్తూ ఉండేటప్పుడు భగవంతుడికి అనుకూలముగా ఉండాలి, సమీపముగా ఉండాలి అనుకున్నప్పుడు మన దేహములో ఉండేటువంటి జఠరాగ్ని కూడా ఏమీ తినకుండా ఉన్నప్పుడు కదా దాని మీద కాసేపు లగ్నమై నిమగ్నమై చేసుకోగలుగుతాం.
ఏమో. హ్మ్.
అందుకనే ఉదయాన్నే భగవత్ పూజ అనేటువంటిది చెయ్యాలి అని అన్నాడు.
హ్మ్.
మధ్యాహ్న కాలంలో తినేటప్పుడు చెయ్యాలి అనేటువంటిది చెప్పలేదు.
చెప్పలేదు. అవును.
అందుకే తినవలసినటువంటి సమయంలో తిను. ఉదయాన్నే తినవు కదా, నీకు ఏకాగ్రత ఎందుకు రాదు?
హ్మ్.
ఉదయాన్నే సూర్యోదయాత్ పూర్వమే చేసుకోమన్నారు కదా పూజ, ఎందుకు చేసుకోలేవు?
హ్మ్.
ఎందుకు ఆ సమయంలో నీకు ఖాళీ కడుపుగానే ఉంటుంది కదా, నువ్వేమి తినవు కదా, ఎందుకు చేసుకోలేవు అప్పుడు?
హ్మ్.
అంటే ఖాళీ కడుపు అనేటువంటిది ఉండేదాని వలన ఖాళీగా ఉంటే అక్కడ ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది.
హ్మ్.
మీరు పది మంది ఉన్నారనుకోండి ఒక హాల్లో, ఎవరెవరు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైతే కడుపు నిండా మనం తింటామో తిన్నటువంటి యొక్క తిండి ఈ లోపల ఉండేటువంటి మిషనరీ అరగడానికి పనిచేస్తూ ఉంటుంది, వాటి పని అవి చేస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఉదయాన్నే అయితే ఏ మిషనరీ కూడా ఏ పని చెయ్యదు, మామూలుగా ఉంటుంది.
చెయ్యదు. అవును.
మిషనరీ అంతా ఖాళీగా ఉంటాయి. వాటి పని అవి చేయడానికి ఏదైనా తింటే కదా, తాగితే కదా అవి ద్రవము మంచి రక్తంలోకి పంపించడానికి, చెడును చెడులోకి పంపించడానికి పనిచేస్తాయి.
అవును.
ఏమీ తాగకుండా ఏమీ తినకుండా దీన్ని కటిక ఉపవాసము.
హ్మ్.
కటిక ఏముందమ్మా, మధ్యాహ్నం దాకా చేసుకోవడం పెద్ద కటిక ఉపవాసమా?
హ్మ్.
అది ఏం పెద్ద సంగతి? మధ్యాహ్నం భోంచేస్తాము, ఉదయము పూజ చేసేటప్పుడు కాస్త తినము.
అవును. తినము.
ఆ తినకుండా ఉండడానికి పెద్దగా కటిక ఉపవాసము ఏవేవో పేర్లు మనము చాలా కఠినమైనటువంటివి, మనకు పదాలు తెలుసు కదా, పదాలు ఊరికనే ఉన్నాయి కదా అని తెచ్చి ఏరబెట్టుకుని అక్కడ పెట్టి మనం చేసుకొని, ఎప్పుడు కఠిన ఉపవాసం ఒక వారం పొడవునా ఏమీ తినకుండా నిత్యము దాంట్లోనే ఉన్నాడంటే వాడు చాలా కఠిన ఉపవాసం చేసినాడబ్బా అనొచ్చు.
<chuckles> అనొచ్చు. ఓకే.
పొద్దు నుంచి మధ్యాహ్నం దాకా పూజ, పొద్దున గంట రెండు గంటలు పూజ చేసుకోవడానికి పెద్ద కఠిన ఉపవాసం ఏముందమ్మా దానికి?
హ్మ్.
ఎందుకు అంత ఇబ్బంది పడిపోవటం? కనుక ఇలా చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఎప్పుడైతే మిషనరీ అవి ఇవి పని చేయకుండా లోపల నాలుక మనం మననం చేస్తుండేది దేంతో, మనం ఒక మంత్రాలు ఉచ్చరిస్తున్నామంటే దైవం నిన్ను దైవము యొక్క స్మరణ చేస్తున్నామంటే నాలుకతో చేయాలి.
హ్మ్.
ఈ నాలుక అప్పుడే మనము తిండి అనేటువంటి ద్వారా లేదా ద్రవ పదార్థము ద్వారా ఎప్పుడైతే అది ఎంగిలి పడిందో ఆ భగవత్ స్మరణ ఎట్లా?
హ్మ్. హ్మ్. అవును.
అందువలన కదా ఏమీ తినకుండా చేస్తే మనకు పుణ్యము అనేటువంటి. భగవంతుడు ఏమన్నా తినకుండా చేయమన్నాడా? ఈ రోజుల్లో కొంచెం సమయము ఏవో అవి ఇవి ఉన్నాయి కదా, కొంచెము ఈ చక్కెర షుగర్ వ్యాధి అది ఇది ఏవో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, ట్యాబ్లెట్ వేసు నువ్వు తొమ్మిదిన్నర పద్దాకా ఉండి నాకు చక్కెర వ్యాధి ఉంది మాత్ర వేసుకోవాలి అనే తాపత్రయం ఎందుకు?
హ్మ్.
ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి సూర్యోదయాత్ పూర్వము స్నానము చేసి ఒక గంట పాటు భగవంతుణ్ణి స్మరించుకోవడానికి చక్కెర వ్యాధికి సంబంధమే లేదు కాకలేదు.
లేదు. హుహు.
పెద్ద పెద్ద పూజలు అవి చేస్తూ ఉండేటువంటి సమయంలో ఇలాంటివి వస్తాయి సమస్యలు.
హ్మ్.
అప్పుడు వాళ్ళ సౌకర్యం ఇక మనం చెప్పడానికి లేదు.
హ్మ్.
అందువలన ఏదైనా ఉపవాసము అంటే దాని యొక్క ప్రధానము అది తల్లి. అలా చేసుకుంటే మనకు సత్ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
జయోస్తు.